చింతాకు అన్నము ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. హాయ్ హలో అండి, welcome to channel విందుగానం. ఇవాళ మన ఛానల్లో అయితే చింతాకు రైస్ చేస్తున్నామండి. ఎలా అంటే చూసేసండి. ఫస్ట్ దానికి కావాల్సిన ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా పల్లీలు, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఇంకా సాల్ట్, పసుపు, ఇంగువ. ఇంకా అసలు ఇది మర్చిపోతే ఎలాగండి, చింతాకు. మన దాని తర్వాత మనం ముందుగానే రెడీగా పెట్టేసుకున్న రైస్ అండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ కొంచెం అంత ఎక్స్ట్రానే వేసుకోండి. ఏం ఆయిల్ తినేస్తే హెల్త్కి మంచిదని కాదు, బట్ ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి కొంచెం టేస్ట్గా ఉంటుందని అంతే. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసేసుకొని ఫ్రై చేసుకున్నానండి. అవి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అదే ఆయిల్లో ఆవాలు వేసేసుకున్నాను. ఆవాలు వేసేసి కొంచెం చిటపట అనిన తర్వాత అందులోకి పప్పు దినుసులన్నీ వేసేసానండి. వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను, మంచిగా ఫ్రై అవుతుంది తొందరగానే. ఇంకా అందులోకి ఇంగువ, పసుపు కూడా వేసేసి ఫైనల్గా చింతాకు కూడా వేసేసానండి. కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా పచ్చివాసన పోయేదాకా వేయించేసుకున్నానండి. ఇంకా ఫైనల్గా రై పచ్చివాసన పోయిన తర్వాత ఫైనల్గా రైస్ వేసేసి మంచిగా కలిపేసి ఇంకా శనగింజలు వేసేసి మంచిగా కలుపుకొని తింటే నిజంగా యమ్మీ యమ్మీ చింతాకు అన్నం అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thanks for watching అండి. Thank you అండి. Bye bye.